చూస్తుంటే లంక మీదుగా నడుచుకుంటూ పోతుంది.
బంగారు అంటే చూడాలని అంతే. ఇంత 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 చక్కగా వర్ణించి చెబుతుంటే మనకు కూడా చూడాలని ఉంటుంది లంకను.
మళ్ళా రామేశ్వరం పోయి చూడొచ్చు.
ఇది ఇన్నా చాలమ్మా.
ఆ,
దగ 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 మెరుస్తుంటది.
ఇప్పుడు నువ్వు చదువుతుంటే ఇన్నోళ్ళకు పుణ్యమే, చదివినోళ్ళకు ఇన్నోళ్ళకి ఇంకా ఎక్కువ ఓపిక వింటే.
బంగారు ఆ, బంగారు ఏనుగుల ప్రతిమలతో వెండిలా తెల్లనైన ఆ భవంతులలోని సోపానాలు వైడూర్య మాణిక్యాలతో నిర్మితాలై ఉన్నాయి. ప్రాకారాదుల లోపల స్ఫటిక మాణిక్యాల పుప్పొడి ఉంది. క్రౌంచ పక్షులు, నెమళ్ళు, రాజహంసలు అక్కడ తిరగాడుతున్నాయి. శుభప్రదాలైన ఆ భవంతులు ఆకాశంలో ఎగిరిపోతున్నట్లు కానవస్తుంది. అంటే ఆకాశం అంత ఉన్నాయి అన్నమాట. నగరం యావత్తు వాద్య ఘోషతో, ఆభరణాల సవ్వడితో ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ రీతిలో వస్వోకర అనేక స్వర్గలోక అనే స్వర్గలోక నగరంలో ఆకాశంలోకి ఎగిరిపోతున్నట్లుగా అనిపించే ఆ లంకా నగరాన్ని చూసి హనుమంతుడు ఎంతో సంతోషించాడు. సర్వశ్రేష్టము, ఐశ్వర్య సంపన్నము, మనోజ్ఞము, మంగళప్రదము అయిన ఆ రావణుని లంకా నగరాన్ని చూసి పరాక్రమశాలి అయిన హనుమంతుడు ఇలా ఆలోచనలో పడ్డాడట. ఆయుధాలు చేతపుచ్చుకొని సదా సర్వ సన్నద్ధులై రావణ సేనలచే రక్షింపబడుతున్న ఈ నగరాన్ని బలంతో ఎవ్వరూ ఎదిరించలేరు. ఇంత వాళ్ళు రావణ సన్నద్ధులై రావణ సేనలచే రక్షింపబడుతున్న ఎవరు కూడా చేయలేరేమో, భేదించలేరు, అంత భయంగా ఉందంట, అంత బలంతో ఉందంట. కుముదుడు, అంగదుడు, మహావానరుడైన సుషేణుడు, మైందుడు, ద్వివిదుడు, వీరికి బహుశా ఈ లంకా నగరం తెలిసి ఉండవచ్చు. వీళ్ళందరికీ తెలిసేమో అంగదుడు, కుముదుడు అని వీళ్ళంట వానసేనులంట. సూర్యనందుడైన సుగ్రీవుడు, కుశపర్వుడు అనే వానరుడు, కేతుమాలుడు, వృక్షుడు నేను నగరంలో ప్రవేశించగలుగుతాము అని అన్నారంట. వాళ్ళు ప్రవేశించగలుగుతారట. అప్పుడు రాముని పరాక్రమాన్ని, లక్ష్మణుని విక్రమాన్ని తలుచుకొని లంకను వారు అలవోకగా జయించగలరని భావించి హనుమంతుడు ఆనందభరితుడైన. వాళ్ళందరూ రాముని తలుచుకొని రామకార్యానికి వీళ్ళంతా కూడా ఆయన తలుచుకుంటే అందరూ చేరగలరు, చేయగలరు అని మళ్ళీ ఆనందం వచ్చిందంట. ముందేం భయపడుతున్నాడు, తర్వాత మళ్ళా ఇంతటి మహా మహా వానర సేన ఉంది కదా, ఏం కాదులే అని ధైర్యం కూడా వచ్చిందంట. రత్నకాంతలచే వస్త్రాన్ని, గిడ్డంగులనే కర్ణభూషణాలను, యంత్రాంగారాలనే స్తనాలను కలిగి సర్వ సంపత్ సమృద్ధమైన స్త్రీల ఆ లంకా నగరం అలరారిందంట. రత్నకాంతులు ఈనుతున్న గృహాలతోనూ దీపాలు ప్రకాశిస్తూ నగరంలోని చీకటినంత పారద్రోలాయి. అటువంటి లంకా నగరాన్ని వలె నిలువైన హనుమంతుడు చూశాడు. మహాబలవంతుడు కపిశ్రేష్ఠుడు అయిన హనుమంతుడు నగరంలోకి ప్రవేశిస్తుండగా లంకా నగరాధిదేవత తన నిజ స్త్రీ రూపం దాల్చి అతన్ని చూసిందంట. రావణునిచే పరిపాలింపబడుతున్న ఆ లంకా నగరి లంకిని హనుమంతుని చూసి వికృతమైన ముఖము కళ్ళు గలదై స్వయంగా అతని ముందు లేచి నిలబడిందంట లంకిని. ఆ లంకాది దేవత, లంకిని అంటే లంక, ఆ లంకకు దేవత అంటాను. ఆ లంకాది దేవత వనశ్రేష్ఠుడైన మహా హనుమంతుణ్ణి ముందు నిలబడి బిగ్గరగా అరుస్తూ అతనితో ఇలా అందంట లంకిని. ఓ వానరుడా, నువ్వెవడు? నీ పని మీద ఎక్కడికి వచ్చావు? ఏ పని మీద వచ్చావు? ప్రాణాలు కోల్పోక మునిపే యథార్థం ఏమిటో చెప్పు అని అడిగిందంట లంకిని. ఓ వానరా, సర్వవిధాల సురక్షితంగా రావణ సైన్యంచే పరీక్షింపబడుతున్న ఈ లంకా నగరంలోకి నువ్వు ప్రవేశించలేవు. నువ్వు ఈ రావణ సైన్యంతో పరీక్షింపబడుతున్నది ఈ లంకా నగరాన్ని నువ్వు ప్రవేశించలేవు అని చెబుతుందంట ఆమె. హనుమంతుడు అప్పుడు తన ముందు నిలబడిన ఆమెతో ఇలా అన్నాడు, నువ్వు అడిగినట్లు యథార్థ విషయం యావత్తు చెబుతాను, నువ్వు చెప్పినట్లు నేను యావత్తు అంతా చెబుతాను. లంకానగర ద్వారం వద్ద వికృత ఆకారంతో కళ్ళతో నిలబడ్డ నువ్వెవరు? భయంకరమైన నువ్వు నన్ను అడ్డగించి ఎందుకు బెదిరిస్తున్నావు అని అడిగాడంట.
ముందు
కామరూపిణి అయిన ఆ లంకాది దేవత హనుమంతుని మాటలు విని కోపముతో ఇలా కఠినంగా పలికింది. నేను రాక్షసుల ప్రభువు, మహాక్రూరుడు అయిన రావణుని ఆజ్ఞను శిరసావహించేదానిని. నన్ను ఎదిరించ ఎవరికీ శక్యం కాదు. ఈ నగరాన్ని నేను రక్షిస్తున్నాను. ఆ లంకిని లంకా నగరాన్ని రక్షిస్తూ ఉందంట.
అదే అదే.
నన్ను మీరి నువ్వు ఈ నగరంలో నన్ను మీరి అంటే నన్ను వదిలేసి వెళ్ళలేవు, మీరి ఈ నగరంలోకి ప్రవేశించలేవు.
నన్ను దాటి, నన్ను కాదని నువ్వు వెళ్ళలేవు.
ఇప్పుడే నిన్ను చంపబోతున్నాను. నువ్వు ప్రాణాలు విడిచి దీర్ఘ నిద్రపోతావు. ఓ వానరుడా, నేను స్వయంగా లంకను ఈ నగరాన్ని అన్ని వైపుల నుండి రక్షిస్తున్నాను. అడిగాను కనుక నా విషయం తెలిపాను. స్త్రీ రూపంలో ఉన్న ఆ లంక పలుకులు విని వానర శ్రేష్ఠుడు వాయునందనుడు అయిన హనుమంతుడు ఆమెను ఎదుర్కోవడానికి సిద్ధపడి రెండవ పర్వతంలా నిలబడ్డాడంట. రెండవ పెద్ద పర్వతంలా నిలబడ్డాడంట. ఆమె ఎంత చెప్పినా కూడా నేను రక్షిస్తున్నాను, నాకు తిరుగులేదని చెప్పినా కూడా. మేధావి, మహాబలవంతుడు, ఎగరగలిగిన వారిలో అద్వితీయుడు, వానరులలో శ్రేష్ఠుడు అయిన హనుమంతుడు వికృత రూపంలో ఉన్న ఆమెను చూసి ఇలా పలికాడు. బురుజులు, ప్రాకారాలు, ముఖద్వారాలు కలిగి మనోహరంగా ఒప్పారుతున్న ఈ లంకా నగరాన్ని చూడాలని అభిలాషతో కుతూహలం కొద్దీ ఇక్కడికి వచ్చాను.
లంకా నగరంలో ఉన్న తోటలను, ఉద్యానాలను, అడవులను, నగరంలో సర్వత్రా వెలిసి ఉన్న అందమైన భవంతులను చూడడానికి ఇక్కడకు నేను వచ్చానని చెప్పాడు అనుకుంటా. హనుమంతుని వచనాలు విని ఇచ్చ మేరకు వివిధ రూపాలు ధరించగల ఆ లంకాధి దేవత మళ్ళీ కఠినంగా ఇలా పలికింది. ఓ దుర్బుద్ధి అయిన వానరాధమా, నన్ను జయించకుండా రావణ పాలిత ఈ లంకా నగరాన్ని నువ్వు ఎప్పటికీ దర్శించలేవు. నన్ను జయించకుండా నువ్వు వెళ్ళలేవంటుండదేమో. అందుకు హనుమంతుడు, ఆ రాక్షసు మంగళప్రదమైన దాన, ఈ నగరాన్ని ఒకసారి దర్శించి వచ్చిన దారినే నేను తిరిగిపోతానని నమ్రతతో చెప్పాడంట. నేను అంటే ఏం చెప్పాలి మరి? సీతమ్మని చూసుకోవాలి కదా, లోపలికి పోయి వినయంతో పోయి చూస్తే కానీ మరి ఆమె కనిపించదు కదా.
వినయంతో అడిగాడు.
లంకా నగరంలో ప్రవేశించాలంటే లంకిని అడ్డం పడింది అనమాట.
వినయంతోనే అడిగాడు.
ఎవరైనా అంతే కదా, మనమైనా అట్లే ఉండాలి.
ఏమనకుండా ముందు కాసేపు దాకా కాసేపు దాకా
ఒక పని మీద మంచి పని మీద పోతే మంచిగానే పోవాలి. ఎగురుతూ ఎగురుతూ నాకేంటని ఎగురుతూ పోతే ఎగురుతూనే అవుతుంది అంత.
కాసేపు దాకా ఇంకా వల్ల కాకుండా ఎగరాల్సిందే.
అంతే లాస్ట్లో ఎగిరేది. అందుకు అప్పుడు ఆ లంక భయంకరంగా అరిచి, లంకిని అనమాట, వేగంగా తన అరచేతిని చాచి హనుమంతుడిని కొట్టిందంట. లంక తనను ఆ విధంగా తీవ్రంగా కొట్టగానే పరాక్రమశాలి వాయునందనుడు అయిన హనుమంతుడు మరింత బిగ్గరగా అరిచాడు. అలా అరిచి హనుమంతుడు పట్టరాని కోపంతో ఎడమ చేతి వ్రేళ్ళు మడిచి పిడికిలితో ఆమెను బలంగా కొట్టాడంట. స్త్రీ కదా అని తలచి ఆమె పట్ల హనుమంతుడు ఆగ్రహోదగ్రుడై కాలేదు.
మళ్ళీ చెప్పాను చెప్పాడు.
అయినప్పటికీ ఆ దెబ్బతో ముఖం, కళ్ళు వికృతాలు కాగా ఆ రాక్షసి వెంటనే స్మృతి కోల్పోయి నేల మీద పడిపోయిందంట.
ఇట్లున్నది ఇట్లా పోయింది.
పడిపోయిందంట. పిదప ప్రాజ్ఞుడు తేజశాలి అయిన హనుమంతుడు ఆమె అలా నేల మీద పడిపోవడం చూసి ఆమె పట్ల జాలిపడ్డాడు.
మళ్ళా
అప్పుడు ఆ లంక స్త్రీ ఎంతో భయపడి వినమ్రంగా హనుమంతునితో గద్గద స్వరంలో ఇలా పలికిందంట. వినమ్రంగా, వినయంగా.
అప్పుడు వచ్చింది ఇంకా తెలివి.
పడిపోయింది కదా, ఒక్క దెబ్బకు పడిపోయాడు.
అప్పుడు బుద్ధి వచ్చి మళ్ళా
పడిపోయింది. గొప్ప బాహులు గల ఓ వానర శ్రేష్ఠ, కరుణించి నన్ను రక్షించు. సౌమ్య, నీ వంటి వీరులు మహాబలవంతులు స్త్రీలను చంపరాదు అనే నియమాన్ని ఉల్లంఘించరు కదా.
అదే ముందు ఇనింటే కథ జరిగేదట.
మరి స్త్రీ జోలికి ఎవరు వెళ్ళకూడదు అసలు నిజంగా అయితే కదా, శక్తి స్వరూపిణి లెక్క అయితే. కానీ అయ్యా
వెళ్ళకూడదంటే ఆడ పొజిషన్ బట్టి.
పొజిషన్ పెట్టా నువ్వు పీకుతావు.
స్త్రీల జోలి పోకూడదు. మహిళల జోలి పోవచ్చు, ఆడవాళ్ళ జోలి పోవచ్చు.
ఒరేయ్ నాయనా, నువ్వు కాస్త ఆగు.
అది
స్త్రీల జోలి పోకూడదు, మహిళల జోలి పోవచ్చు, ఆడవాళ్ళ జోలి పోవచ్చు.
నువ్వు ఆగు.
కానీ కానీ సార్.
ఓ వానర, సాక్షాత్తు లంకా నగరాన్ని నేనే. వీరుడు, మహాబలశాలి అయినా నువ్వు పరాక్రమంతో నన్ను జయించావు అడుగుతున్నాడంట. సాక్షాత్ లంకా నగరాన్ని నేనే, లంకా నగరాన్నే నేను అయినా సరే నన్ను ఓడించావని జయించావంటుందంట. ఓ వానరశ్రేష్ఠ, పూర్వం బ్రహ్మదేవుడు నాకు అనుగ్రహించిన వరం గురించి నీకు నిజం చెప్తాను విను. ఏనాడు ఒక వానరుడు నిన్ను తన పరాక్రమంతో జయిస్తాడో ఆ రోజే రాక్షసులకు భయం కలిగిందని, మూడిందని గ్రహించు అని ఆ బ్రహ్మ వచించాడట. బ్రహ్మదేవుడు వరమిచ్చాడట.
ఆ మాట అప్పుడు గుర్తొచ్చింది ఆమెకు.
అంతకుముందు.
ఓ సౌమ్యుడా, నీ దర్శనం కలగడం వల్ల బ్రహ్మ విధించిన ఆ సమయం ఇప్పుడు ఆసన్నమైనది గ్రహించాను. బ్రహ్మవాక్కు సత్యమే, దానికి తిరుగులేదు. సీత మూలంగా దురాత్ముడైన రావణునికి రాక్షసులు యావన్మందికి వినాశకాలం ఆసన్నమైంది అని ఆమె చెప్పేసింది అనమాట. ఓ వానర శ్రేష్ఠ, కనుక రావణుడు పాలించే ఈ లంకలోకి ప్రవేశించి ఏ ఏ కార్యాలు సాధింపగోరావో వాటినన్ని నిర్వర్తించుకో. వానరశ్రేష్ఠుడా చెప్పిండు అనమాట, నువ్వేమేమి సాధించుకోవాలో
ఏం పనికి వచ్చావో నీ పని అంతా చక్కబెట్టుకోగా.
చేసుకోమన్నాడు. ఓ వానరేంద్ర, రావణుడు పరిపాలిస్తున్న ఈ మంగళకరమైన లంకా నగరానికి శాపం తగిలింది. అటువంటి ఈ నగరంలోకి యథేచ్ఛగా ప్రవేశించి ఆనందంగా సర్వత్రా సంచరించి ప్రతివ్రతామ తల్లి అయిన సీతను వెదకు అని లంక హనుమంతునితో పలికింది. లంక అంటే లంకి అనమాట, లంకి. శ్రీమద్ వాల్మీకి రామాయణమున సుందరకాండలోని మూడవ సర్గ సమాప్తం.